కర్మ అండ్ డెస్టినీ అంటే మన కర్మలు, మన తలరాత. డెస్టినీని తెలుగులో is it తలరాత? I'm not sure.
తలరాత.
Okay, karma and destiny అంటే మన మన ఫ్యూచర్ అనుకోండి, మన ఫార్చ్యూన్ అనుకోండి, మన తలరాత అనుకోండి, what ever it is. కర్మ ఒక బేస్ అయితే, ఇదివరలో నేను రమ మాట్లాడుకున్నప్పుడు కూడా మనం opening balance and closing balance అని నేను కర్మని అట్లా రిలేట్ చేస్తూ చెప్పాను. సో మనం చేసే కర్మలు ఏవైనా సరే మన డెస్టినీలోకి ట్రాన్స్లేట్ అవుతూ ఉంటాయండి. In general ground rule, thumb rule అదే. అంటే మనం అన్నీ మంచే చేస్తున్నామండి, మనం ఏదైనా సరే మంచే చేస్తాము, ఎప్పుడు చెడు చేయము, ఎప్పుడు మంచే కోరుతాము, అటువంటి వాళ్ళకే వస్తాయి. ఇంకా ఒక విచిత్రమైన స్టేట్మెంట్ వింటాను నేను, నాకు నవ్వు రాదు, కోపం రాదు, ఏది రాదు, బ్లాంక్ అయిపోతాను ఆ స్టేట్మెంట్ విన్నప్పుడు. మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయి అంటారు. అసలు అది అనడానికి ఎంత ధైర్యం ఉంటే అంటారు అనిపిస్తుంది.
అవును, చాలా మంది అంటూ ఉంటారు నిజాయితీగా మంచిగా ఉంటేనే కష్టాలు వస్తాయి.
అది నాకు I mean I get blank when I listen to that statement. ఎందుకంటే నాకు ఎలా రెస్పాండ్ అవ్వాలో కూడా నాకు అర్థం కాదు. లేదండి, అది అలా అనడం కూడా మహాపాపం, చాలా తప్పది. ఒకవేళ మనలో ఎవరైనా అంటుంటే దయుంచి నా మనవి ఎప్పుడు కూడా అనొద్దు, ఎందుకంటే అది మీరు అట్రాక్ట్ చేస్తారు. జాగ్రత్త, కావాలంటే చూడండి. Never say that. మంచి వాళ్ళకి ఎప్పుడూ రాదండి. ఒక రకంగా అలా అన్నప్పుడు ఏమవుతుందంటే మీరు మంచిని నిందిస్తున్నారు,
ఇండైరెక్ట్
అంతే కదా. మీరు మంచిని నిందిస్తున్నారు. లేదండి, ఎక్కడో ఒక చోట వాళ్ళ కర్మశేషం దెబ్బతినింది, వాళ్ళ కర్మలు ఎక్కడో చోట కాస్త లోపము వచ్చింది, తెలుసో తెలియకో పొరపాటునో కాస్త పోనీలే అనుకునో, అదే సిచ్యువేషన్ వైజో సర్కమ్స్టాన్షియల్ వైజో చేసి ఉండొచ్చుగాక. నేను నా కళ్ళతో చూడలేదు కాబట్టి.
కంపేర్ చేసుకున్నప్పుడు మంచి వాళ్ళకే వస్తున్నాయి అనిపిస్తూ ఉంటుంది ఒక్కసారి.
రైట్,
మన ఎదురుగా మనకంటా మంచిగా లేని వాళ్ళు సక్సెస్ అవుతున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది.
లేదండి, అలా అనడం కూడా తప్పు, అనుకోవడం కూడా తప్పు. ఎందుకంటే వాళ్ళల్లో ఎక్కడో మంచి కర్మ ఇంకా ఉండుండొచ్చు, ఆ మంచి కర్మే వాళ్ళని ఇంకా వృద్ధిలోకి తెస్తుండొచ్చు.
అవును,
అది అయిపోగానే వాళ్ళ కర్మ రీత్యా వాళ్ళకి జరగాల్సింది జరుగుతుంది.
ఎస్
అంతేకాని వా చెడ్డ వాళ్ళకి మంచి జరుగుతుంది, మంచి వాళ్ళకి చెడు జరుగుతుంది, ఇది కలియుగము, ఇవన్నీ
అనే కాన్సెప్ట్ లేదా? నో.
ఇదేమిటంటే పప్పుచారులో పెరుగు, పెరుగులో కూర వేసుకుని తిన్నట్టుగా ఉంటుంది.
కలగములు
అది అనడం తెలియక ఇలా అన్నాను,
నేను అనేస్తా.
సరేనా? అది అలా కాదు. సో ఇక్కడ ఏంటంటే ఇటువంటివి ఎప్పుడైనా జరిగినప్పుడు మొట్టమొదట తమరందరూ కూడా, మనమందరం కూడా, మీరు నేను మరమ అందరం కూడా అందరం మంచి కర్మలే చేస్తున్నామని అనుకుంటూ, పొరపాటున కూడా చేయలేదు అనుకుంటూ ఏ కర్మ కూడా చెడుగా మంచిగా మాట్లాడుకుందాం. లేదు పొరపాటున మనం ఏదో చేసాం, మనకు తెలుసు, నా నాతో మీరు చెప్పలేరు, ఇబ్బంది లేదు, చెప్పొద్దు.
దేవుడితో చెప్పగలరు కదా, మీ మనస్సాక్షితో చెప్పుకోగలరు కదా, చెప్పుకోండి. ఎప్పుడు ఎక్కడ దేవుడు గుళ్ళో కూర్చుని చెప్పుకుంటారా? లేదు అక్కడ ప్రశాంతత లేదు, గుడికి వచ్చిన వాళ్ళందరూ దేవుణ్ణి తక్కువ మనల్ని ఎక్కువ చూస్తున్నారంటారా? సరే, మీ ఇంట్లో దేవతా గృహం ఉందా? చిన్న ప్లేస్ అయినా ఉందా? ఒక చెక్కతో పెట్టారా? అక్కడ కూర్చోండి. అక్కడే కూర్చుని మీ ఇష్టదేవత ఎదురుగుండా కూర్చుని చేసిన తప్పులన్నీ చెప్పేసేయండి,
సరెండర్ అయిపోతుంది.
అయిపోతుంది. The minute you surrender, all your problems are over. Point number one. Point number two, ఇది కర్మరీత్యా మన కర్మలు బాగు చేసుకు ఇప్పుడు తప్పు ఒప్పేసుకున్నాం కదా, ఇక మీదట రెండో స్టెప్ ఏంటి? మనం కర్మలు చెడుగా చేయకపోవడం. మనస వాచ కర్మణ, మనసులో కానివ్వండి, భావనలో కానివ్వండి, వాక్కురీత్యా కానివ్వండి, చూపుతో కానివ్వండి. కొంతమంది ఉంటారు తీయగా మాడతారు. కొబ్బరి నీళ్ళు ఇప్పుడే తాగాను కాబట్టి మా రమ ఇచ్చింది, అందుకని తీయగా అని పదం వచ్చింది. తీయగా మాట్లాడతారు, బట్ చూపులు మాత్రం చాలా విషం కక్కుతూ ఉంటాయి,
అర్థమైపోతుంది.
అర్థమైపోతూ ఉంటుంది. లేకపోతే అన్నీ కనిపెడదామని చూస్తూ ఉంటారు. ముందు వాళ్ళ దగ్గర నుంచి జీవితంలో దూరం అయిపోండి.
అది కూడా పాపమే కదా మేడం?
కర్మ, నువ్వు దేంతో కర్మ చేస్తే ఏంటి తల్లి?
కాదు. ఉమ్.
నువ్వు కంటితో చేస్తుంటే ఏంటి? ఇప్పుడు నేను నిన్ను గట్టిగా సూటిగా ఇలా చూశాను అనుకో, నేను నిన్ను మృదువుగా ఇలా చూశాను అనుకో, నీకు ప్రేమ అనిపించట్లే?
ఉమ్. అనిపిస్తుంది.
లేదు నేను ఇలా జాలిగా చూశాను అనుకో,
నా మనసు నచ్చు.
ఎందుకు జాలి? ఎందుకు?
ఉమ్.
నువ్వు బాగానే ఉన్నావుగా.
ఉమ్.
నా జాలి చూపు నేను నీకు చూపిస్తున్నాను అంటేనే నేను నాలో ఏదో లోపించిందని నువ్వు నాకు ఇండైరెక్ట్గా అంటున్నట్టేగా.
అవును.
అనద్దు.
అవును.
నువ్వు బాగున్నావని నా మనస్సాక్షికి నేనే నీకు మేనిఫెస్ట్ చేసేస్తే నువ్వు ఆటోమేటిక్గా బాగుంటావుగా.
అవును.
నేనెందుకు నీకు తప్పు మేనిఫెస్ట్ చేయాలి?
ఉమ్.
నేనెవరిని అసలు నిన్ను నా చూపు చూడడానికి?
ఉమ్.
అవునా కదా?
అవును. Hundred percent.
Simple. నా వాసనతో కానీ, నా టచ్తో కానీ, నా వాక్కుతో కానీ నేను నీకు ప్రేమగా నాలుగు మాటలు నిన్ను పొగుడుతూ అనలేకపోతే, నీ మనసుకి కాంప్లిమెంటరీగా నేను ఏది అనలేకపోతే నీ రోజు బాగుండదు,
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతే కదా?
అవును.
So it is simple like that. Second step అది మన కర్మని రిపేర్ చేసుకోవడం.
ఉమ్.
ఇలా చేస్తూ చూడండి, I'm telling you, everybody will become a Picasso in the world.
ఉమ్.
డెస్టినీని మనమే డ్రా చేసుకుంటాం. We don't have to draw and sketch anything.
రైట్? పికాచో గారు పోయి ఎక్కడున్నారో తెలియదు కానీ మహానుభావుడు, ఆయన పెయింటింగ్స్కి అనుగుణంగా మన జీవితాలు ఉంటాయి. అవునా?
బాగుంది వినడానికి, చేస్తే ఇంకా బాగుంటుంది.
చేస్తే ఇంకా బాగుంటుంది. అది కాకుండా ఇంకా థర్డ్ స్టెప్ వచ్చేసి, ఎప్పుడైనా సరే ఇట్లా హెల్త్, వెల్త్ అండ్ మనీ ఈ మూడు దెబ్బతిన్నాయి అనుకున్నప్పుడు అవి అప్పుడు మీ వాస్తురీత్యా north east and south east ఈ రెండు చెక్ చేసుకోండి.
ఎలా ఎలా మ్యామ్?
వాస్తురీత్యా చెక్ చేసుకోవాలి.
Vastu. ఓకే.
ఇప్పుడు మీకు బాగా సబ్జెక్ట్లో ప్రవేశం ఉంది అనుకుంటే, మీరు చూసుకోగలరు అనుకుంటే సంతోషం, మీకున్న నాలెడ్జ్తో ఆనందంగా చూసుకోండి. సౌత్ ఈస్ట్లో ఎవరైనా సరే వాటర్ ట్యాంక్స్ పెట్టినా, వాటర్ ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువ కాబట్టి water tanks, over head tanks ఎప్పుడైనా సరే సౌత్ ఈస్ట్లో కనుక పెట్టినట్టుంటే
హ్మ్.
never,
okay.
not at all, no.
పెట్టుకో.
And లేకపోతే water storage, water is a water అంటే ఈ వస్తాయి కదా ఈ వాటర్ ప్యూరిఫైయర్స్ ఇవన్నీ, అవి పెట్టుకుని ఉన్నా, లేకపోతే అది పర్వాలేదు, లేకపోతే ఈ వాటర్ ప్యూరిఫైయర్స్ ఉన్నా, లేకపోతే వాటర్ బకెట్లో వాటర్ మనం స్టోర్ చేసుకుని పెట్టుకుంటున్నా, అటువంటివి చేసినా సరే సౌత్ ఈస్ట్లో అక్కడ ఈ మనీ డ్రైన్ అనేది, ఫైనాన్షియల్ డ్రైన్, ఆ హెల్త్ డ్రైన్ అనేది అవుతూనే ఉంటుంది ఇన్ జనరల్.
హ్మ్. హ్మ్. ఇంట్లో పెట్టుకొని. హ్మ్. హ్మ్. ఓకే.
లేకపోతే నార్త్ ఈస్ట్లో స్లోప్ సరిగ్గా లేకపోయినా, ఈశాన్యంలో స్లోప్ సరిగ్గా లేకపోయినా, ఎత్తులు ఎక్కువ ఉన్నా, పల్లాలు సరిగ్గా లేకపోయినా, లేకపోతే ఈశాన్యం కట్ సరిగ్గా లేకపోయినా, ఇటువంటివి ఏమైనా జరిగినా కూడా ఇక్కడ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్. ఎత్తుపల్లాలు. ఓకే.
ఈశాన్యంలో జనరల్గా సంపు పెడతారు. జనరల్గా ఇండివిజువల్ హౌసెస్ అయితే చాలా బ్యూటిఫుల్గా కట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ సంపులు పెట్టడం కానివ్వండి, లేకపోతే వాటర్ స్టోరేజ్ ఈ మోటార్ ఆస్పెక్ట్స్ పెట్టడం కానివ్వండి, వాటర్ అక్కడ స్టోర్ అయ్యి ఉండడం కానివ్వండి, ఇలాంటివి జనరల్గా చేస్తూ ఉంటారు. సో అది చాలా మంచి చేస్తూ ఉంటుంది.
అపార్ట్మెంట్స్‌లో ఉన్న వాళ్ళకి కొంచెం ఇంత కంఫర్టబుల్ ఉండకపోవచ్చేమో.
అంటే చాలా వరకు కూడా అపార్ట్మెంట్స్లో కూడా బిల్డర్స్ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఈ నార్త్ ఈస్ట్లో అవి చూసుకునే కడుతున్నారనే నేను గమనిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ నేను విజిట్ చేసే, నన్ను విజిట్ చేయమని పిలిచిన బిల్డర్స్ అందరికీ నేను చూసిన వాళ్ళైతే.
అవును. అవును. అవును.
బట్ మిగతా ఎక్కడైనా కరెక్షన్స్ ఉంటే మాత్రము చేంజ్ చేసేసి చాలా కరెక్ట్ చేసిన సందర్భాలు బోల్డ్ ఉన్నాయి.
మీరు.
<laughs> సో
<chuckles> మీరు, నాన్నగారు కూడా. <chuckles> హ్మ్.
అవి చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చాలా మంచి జరుగుతుంది. హెల్త్ బాగుంటుంది ఆటోమేటిక్గా. హెల్త్ బాగున్నప్పుడు మనీ ఖర్చు అవ్వదు, ఆటోమేటిక్గా మనీ కాంపనెంట్ బాగుంటుంది. మనీ కాంపనెంట్ బాగున్నప్పుడు బుద్ధి కూడా బాగుంటుంది, మనం ఫోకస్ చేయగలం, ఆటోమేటిక్గా వర్క్ బాగుంటుంది.
ఓకే.
సో నువ్వు అడిగిన మూడు ఆస్పెక్ట్స్ అన్నీ అడ్రస్ అయిపోతాయి ఇక్కడ.